మనకి పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్తానం అని ఎందుకు మా మాట మాట్లాడామంటే ఉదాహరణకి మన అమరజీవి జలవాహిని పేరు పెట్టినప్పుడు నాకు అనిపించింది గోదావరి నదులు పార నది పారే ప్రాంతం ప్రాంతంలో ఇవన్నీ అంటే కరెక్ట్గా పది అడుగులు తీస్తే నీళ్ళు వచ్చేస్తాయి మంచి నీళ్ళు ఇది వరకు రాజ్యాంగ తవ్వేశాం అది మన అవసరాలు కావచ్చు మన ఆర్థిక అవసరాలు కావచ్చు మన ఆశ కావచ్చు వ్యాపార విధానానికి కావచ్చు ఆదాయానికి కావచ్చు కానీ ప్రాసెస్లో ఏం చేసామంటే మనం నీళ్లు ప్రవహిస్తున్నప్పటికీ నీళ్లు తాగలేని పరిస్థితులు పెట్టేసుకున్నాం మన ఆర్థిక ప్రణాళిక అందుకని ఏం చేస్తున్నాం మళ్ళీ అక్కడి నుంచి ఒక రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకుని మళ్ళీ అందరికి మూడు వేల కోట్లు మూడు వేల పైచలు కోట్లు ఖర్చు పెట్టి నీళ్ళు అందిస్తున్నాం మనం దారి బట్టి మనకి పర్యావరణాన్ని పరిరక్షించుకోలేకపోతున్నాం మళ్ళీ దానికోసం అదనంగా అంటే మనకి ఎలా ఉందంటే ఉన్న నీళ్ళని ఉన్న సహజములను చంపేసుకొని నానా చండాలను చేసేసి మళ్ళీ అప్పుడు ఖర్చు పెట్టే పరిస్థితి అంటే ఉన్న భూమిని చంపేసుకొని మార్చుకు వెళ్దాం అన్నట్టు ప్లాన్ ఉన్నది సో మనకు ఉన్నది కళ్ళం ఉన్నది మనం రక్షించుకోలేనప్పుడు మన కళ్ళం ఉన్నదాన్ని మన దగ్గర ఉన్నదాన్ని మనం పరిరక్షించుకోలేనప్పుడు మనం ఎంత ఎంతని మనం చేయగలం అందుకని పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం